హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజైతే ఇది సండే రోజు తీసిన వీడియో అండి. ఇక సండే రోజు అయితే టిఫిన్స్ అయిన తర్వాత చికెన్ చేస్తున్నానండి. చికెన్ ఫ్రై అనమాట. ఫ్రై అంటే మరీ ఫ్రై లాగా కాదు, పులుసు కాదండి. చక్కగా ఇలాగా చికెన్ని 4 సార్లు వాష్ చేసుకున్న తర్వాత 4 ఉల్లిపాయలు కోసుకుని చక్కగా కొంచెం ఫ్రైకి ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి. 4 ఉల్లిపాయలు వేయించిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు కూడా వేయించిన తర్వాత చికెన్ వేసేసి చికెన్లో ఉన్న నీళ్ళన్నీ పోయిన తర్వాత మనం యాజ్ it ఈస్గా చికెన్లో ఒక మసాలా నూరుకుంటాం కదా, అది వేసేసి చక్కగా మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా కొద్దిగా హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు తిప్పేసి తర్వాత సిమ్లో పెట్టుకొని ఉంచుకుంటే నిదానంగా అదే మగ్గుతూ ఉంటుందండి. ఈ లోపల ఖాళీ ఉండటం దేనికని మా బాబుది బాటిల్ ఉంటే స్టీల్ బాటిల్ ఇలా కొద్దిగా విమ్ లిక్విడ్ వేసి వేడి నీళ్ళు పోసి పక్కన పెట్టానండి. స్టీల్ బాటిల్సే తీసుకోండి, పిల్లలకైతే ప్లాస్టిక్ బాటిల్స్ అయితే వేడి నీళ్ళతో కడగకూడదు. అదే స్టీల్ బాటిల్స్ అయితే మనం చక్కగా అప్పుడప్పుడు ఇలా వేడి నీళ్ళతో క్లీన్ చేసుకోవచ్చు. ఇక పక్కన పెట్టేశాను. తర్వాత కొంతసేపు అయిన తర్వాత క్లీన్ చేస్తానండి. ఇక వంట అయితే అయిపోయింది. నేను ఎక్కువ ప్రాసెస్ అయితే చూపించలేదండి చికెన్, ఎందుకంటే మన వీడియోలో ఆల్రెడీ చికెన్ ఎలా వండాలనేది కుకింగ్ వీడియోస్ ఉన్నాయి. మళ్ళీ సేమ్ దీంట్లో కూడా ఎందుకులే అనేసి పై పైన చూపించేశాను. ఇక భోజనం చేసిన తర్వాత అయితే ఇక ఆఫ్టర్నూన్ ఖాళీగా ఉండటం దేనికనేసి నేను ఇలా మా ఇంట్లో ఒక పాత టీపాయ్ ఉందండి, కొంచెం ఓల్డ్దే అనమాట. ఇంతకుముందు అయితే దానికి కొంచెం స్టిక్కర్ అది అంటించాం కానీ అది బాగాలేదని పీకేసాను అనమాట. అయితే నేను ఫ్లిప్కార్ట్లో ఈ ప్రోడక్ట్ అయితే తెప్పించాను, పీ వ్యాక్స్ అని ఉందండి. నేను దీనికి ఏదన్నా వేద్దాము, కలర్ వేస్తే బాగోదు కదా కొద్దిగా షైనింగ్ కోసం అనేసి నేను వుడ్ షైనింగ్ కోసం అనేసి సెర్చ్ చేస్తే ఇవి కనిపించాయండి. రేటు కూడా చాలా తక్కువ, 2 వచ్చాయి 112 రూపాయలండి. అయితే ఆల్రెడీ నేను ఒకసారి ఒక కోటింగ్ వేసాను, అప్పుడైతే వీడియో తీయలేదు, అసలు ఎట్లా ఉంటుందో మనమే చూడకుండా ఎందుకులే అనేసి. మళ్ళీ రెండో రోజు వేస్తున్నానండి, అందుకే సగం అయిపోయింది అనమాట. ఒకసారి వేసిన తర్వాత ఇంకా షైనింగ్ అంతగా లేదని మళ్ళీ ఇంకోసారి వేస్తున్నాను. ఇంత చిన్న బాక్స్ వస్తుందండి, దాంట్లోనే స్పాంజ్ కూడా వస్తుంది మనం ఇది వేయటానికి. వుడ్ షైనర్ అనమాట ఇది. మరీ అంత బాగాలేదు అని కాదు, బాగుందని కాదు, పర్లేదండి, ఆ రేటుకి తగ్గట్లు ఉందన్నమాట. ఎంతంటే ఒక్కోటి 60 రూపీసే పడింది కదా, రెండు 120. ఏమొస్తుందండి 120కి, ఏదో కొద్దిగా దానికి తగ్గట్టు కొంచెం అయితే మరీ పాత దానిలాగా లేకుండా కొంచెం బాగుందన్నమాట చూడటానికి. ఇక ఇలా మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ ఈ పని సరిపోయిందండి. చూసారు కదా, మొత్తం వేసేసాను అనమాట.
ఒక బాక్స్ అయిందండి, ఇంకో బాక్స్ అయితే అవ్వలేదు. ఇక సర్లే ఒక బాక్స్ సరిపోయింది కదా, ఇంకోటి తీయటం ఎందుకని ఇంకోటి తీయలేదు. ఇంకా దేనికన్నా డోర్స్కి కానీ కిటికీలు కానీ దేనికైనా సరే వాడుకోవచ్చండి. చూసారుగా, ఇంకా ఆరలేదనమాట, ఆరటానికి టైం పడుతుంది. ఆ పని అయిపోయిన తర్వాత ఇక దువ్వెనలు అయితే నేను ఒక 2-3 గంటల క్రితమే వాటర్లో పెట్టి నానబెట్టానండి. మామూలుగా అయితే అంత క్లీన్గా రావట్లేదు మామూలుగా క్లీన్ చేయటానికి, అందుకని వాటర్లో నేను ఆఫ్టర్నూనే వాటర్లో పెట్టేశాను. ఈవినింగ్ ఇలా క్లీన్ చేస్తున్నాను అనమాట. కోమ్ క్లీనర్ ఉంటుంది కదా, దాంతో మనం నానింది కాబట్టి మొత్తం వచ్చేస్తుంది శుభ్రంగా. మీరు నానకోకుండా క్లీన్ చేస్తే మాత్రం అంత మొత్తం రాదండి, ఎంతైనా కొద్ది దాంట్లో ఉండిపోతుంది. ఎందుకంటే ఇంత డస్ట్ ఉంచుకొని మళ్ళీ మనం దాంతోనే దూకుంటే మన డస్ట్ అంతా మన జుట్టుగా పట్టేస్తుంది కదా. అందుకే అప్పుడప్పుడు దువ్వెనలు కూడా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేస్తాను నేనైతే. క్లీన్ చేసిన తర్వాత నేను కిచెన్లో క్లీన్ చేస్తాను కాబట్టి అక్కడ కొద్దిగా విమ్ లిక్విడ్ ఉంది కదా, దాంతో మళ్ళీ జిడ్డుగా ఉంటుందని దాంతో క్లీన్ చేశానండి. చూసారు కదా, తర్వాత ఆరిన తర్వాత ఎంత బాగున్నాయో. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకోవాలండి, లేదంటే వాటిల్లో ఉన్న డస్ట్ అంతా మన జుట్టులోకి వెళ్తుంది అనమాట. చూసారుగా ఎంత కొత్త వాటిలాగా ఉన్నాయో. అప్పుడప్పుడు దువ్వెనలు కూడా ఇలా క్లీన్ చేసుకోండి. నానబెట్టుకుని క్లీన్ చేసుకుంటే తొందరగా క్లీన్ అవుతాయి. ఇక నేనైతే మా ఇంట్లో ఉన్న మొక్కలకు నీళ్ళు పోస్తున్నానండి. ఆ మొగ్గుతో పోస్తుంటే ఏంటో కొన్ని కింద పడిపోతున్నాయి, ఆకులు అడ్డం వచ్చి. అందుకని నాకు ఒక ఐడియా వచ్చి, వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా మామూలుగా మనం బయట కొనుక్కొచ్చినవి, అవి ఖాళీ బాటిల్స్ ఉంటే ఎందుకన్నా ఉపయోగపడతాయని పక్కన పెట్టాను. ఆ బాటిల్లో బట్టి నేనైతే మొక్కలకు నీళ్ళు పోస్తున్నానండి. కుండీలో మొక్కలే కదా, ఎక్కువ నీళ్ళు పట్టవు. ఇక చూసారుగా, ఈ బాటిల్లో పట్టేసి పోస్తున్నాను. నాకు ఎందుకో ఇలాగే బాగుందనిపించింది. చక్కగా బాటిల్లో పట్టేసి పోస్తే కింద కూడా పడట్లేదు, బాగుందనమాట నాకు కూడా వాటర్ పోయటానికి. ఇదిగోండి మా చిన్న గార్డెను, 4 మొక్కలు ఉన్నాయండి. ఎలా ఉన్నాయి మరి మీరే చెప్పాలి. ఈ శంకు పూల చెట్టు కూడా ఉందండి, మనీ ప్లాంట్. ఒక పువ్వు అయితే పూసింది, కొద్దిగా కలబంద. ఇదేమో చుక్కమల్లి చెట్టు, మీకు తెలిసే ఉంటుంది. ఏవో 4 మొక్కలు ఉన్నాయి. ఇక ఈరోజు నేను ఇంకో టిప్పు మీకైతే షేర్ చేస్తాను, మీరు వీడియో అంతా చూడండి, లేదంటే మధ్య మధ్యలో టిప్స్ మిస్ అయిపోతుంటారు. మన స్టవ్ పక్కన ఎంత రోజు తుడిచినా కానీ నూనె చిందులో పడి జిడ్డు జిడ్డుగా ఉంటుందండి. స్టవ్ అయితే గబగబా తుడిచేసుకుంటాం, కానీ ఈ గట్టు తుడుచుకోవడానికి తుడుద్దాంలే తుడుద్దాంలే అని అట్లే ఉంచుకుంటాం. ఈ గట్టు కూడా స్టవ్ పక్కన నీట్గా మెరవాలంటే శుభ్రంగా ఈ చిన్న టిప్ చెప్తాను. వాటర్ వేడి చేసుకోండి ముందు కొంచెం ఒక గిన్నెలో, ఆ తర్వాత విమ్ లిక్విడ్ వేసుకోండి. నేను ఏ వేరే వేరే ఏం చెప్పట్లా, విమ్ అంటే విమ్మే కాదు, మీరు బట్టలు అదే అంట్లు కడిగే లిక్విడ్ మీరు ఏది వాడినా సరే, మళ్ళీ నేను అదే ఇదే అని అనట్లేదు, మీరు ఏది వాడినా సోపు కాకుండా ఏ అంట్లు తోమే లిక్విడ్ ఏదైనా సరే కొంచెం గోరువెచ్చని నీళ్ళలో, నేను కొంచెం ఎక్కువ కాగిపోయినాయండి గోరువెచ్చటే అనుకున్నా, సర్లే ఏం కాదులే అనేసి గోరువెచ్చని నీళ్ళలో విమ్ లిక్విడ్ వేసేసి చక్కగా ఒక నాప్కిన్ తీసుకోండి. నేను దీనికోసమే పెట్టాను ఇది, ఆ స్టవ్ తుడవటానికి, ఈ తుడవటానికి ఒక క్లాత్ పెట్టుకోండి. చక్కగా దాంతో ఆ వేడి నీళ్ళలో ముంచేసి తుడిచేయండి. ఆ తర్వాత పొడి క్లాత్తో తుడిచేయండి. ఓన్లీ చిన్న కొద్దిగా మురుకు ఉంటే పోతుందండి. ఇంకేమన్నా మొండి మురకలు ఉన్నాయి, బాగా పట్టేసి ఉన్నాయనుకుంటే ఒకసారి స్క్రబ్బర్తో కూడా రుద్దండి. నాకైతే మరి అంత మొండి మురుకులు ఏం లేవు, కానీ కొద్దిగా చాలా రోజులైంది కదా క్లీన్ చేసి కొంచెం జిడ్డుగా ఉంది అంతే. చక్కగా మన ఈ వేడి నీళ్ళతో తుడవటం వల్ల జిడ్డు అనేది ఏదన్నా ఉంటే పోతుందండి. వేడి నీళ్ళు కాబట్టి జిడ్డు అంతా వచ్చేస్తుంది మనకి. ఆ క్లాత్తో తుడిచినప్పుడు చాలా నీట్గా మెరుస్తుంది. చూసారు కదా వాటర్ ఎంత మురికి వచ్చినాయో. మీరు తప్పకుండా ఒకసారి చేసి చూడండి. మీ టైల్స్ స్టవ్ పక్కన గట్టు మెరగకపోతే అప్పుడు అడగండి. చూసారుగా, మళ్ళీ మనం పొడి క్లాత్తో తుడవాలి ఇలా తుడిచిన తర్వాత. చూసారుగా ఎంత షైనింగ్ వచ్చిందో. అసలు తప్పకుండా నేను ఎప్పుడు ఇలాగ చేస్తానో తప్పకుండా ట్రై చేయండి. అసలు బాగా తేడా వస్తుంది మీకు, షైనింగ్ బాగుంటుంది అనమాట. మీకు ఇప్పుడు ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? నేను ముగ్గు వేస్తున్నానండి. నా ముగ్గుల ఛానల్ ఉందని చెప్పాను కదా, మోడర్న్ మనీ ఛానల్ అండి. దాంట్లో ముగ్గులు వేయటాకని ముగ్గు వేస్తున్నా. లాస్ట్లో ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశానండి, ఈ వీడియోలో కూడా పెడదామనేసి. ఎవరన్నా చూడండి, ముగ్గులు కావాలంటే చిన్న చిన్న ముగ్గులు ఉంటాయండి. వేసిన తర్వాత ఇలా తీయాలంటేనే కొంచెం బాధగా ఉంది, కానీ తప్పదు కదా. ఈ వీడియో నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, అలాగే మోడర్న్ మనీ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.